AJN న్యూస్కి స్వాగతం.
సాగునీరు, తాగునీరు అందించడమే మా ధ్యేయం. గ్రామీణ ప్రాంతాల్లో సౌకర్యాలు మెరుగుపరుస్తాం. అమిలినేని సురేంద్రబాబు. అనంతపురం జిల్లా కుందుర్పి మండల కేంద్రంలో కళ్యాణదుర్గం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు, ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు తండోపతండాలుగా వేలాదిగా పాల్గొని సురేంద్రబాబుకు ఘన స్వాగతం పలికారు. ఆయన మాట్లాడుతూ వచ్చేది టీడీపీ ప్రభుత్వమే, శవరాజకీయాలు వైసీపీ ప్రభుత్వం మానుకోవాలి, వివేకా హత్య ఆరోపణలపై సమాధానం చెప్పాలి, పింఛన్దారులను కూడా వాడుకోవడం సబబేనా అంటూ తల్లికి చెల్లికి న్యాయం చేయలేని జగన్ ప్రజలకి ఏం న్యాయం చేస్తాడు? సీఎం వైఎస్ జగన్ను సూటిగా ప్రశ్నించారు ఎంపీ అభ్యర్థి అంబికా లక్ష్మీనారాయణ. చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన సూపర్ సిక్స్ పథకాలను వివరిస్తూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన రెండున్నర ఏళ్లలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో నూట పద్నాలుగు చెరువులు, బీటీపీకి నీళ్లు తీసుకువచ్చే కాలువలు పూర్తి చేసి సాగునీరు అందిస్తామని, అంతేకాకుండా ప్రతి ఇంటికి కుళాయి వేయించి తాగునీరు అందించడమే మా ముందున్న ధ్యేయమని, అందుకు ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ గె మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు. కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ సీనియర్ నాయకులు, మండల నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్రన్నా, పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణ దుర్గం, తెలుగుదేశ ఘన చరితకు అది భూతల స్వర్గం. పిలుస్తోంది పిలుస్తోంది కళ్యాణ దుర్గం, తెలుగుదేశ విజయానికి పసుపు పచ్చ మార్గం. తెలుగు తేజమై వెలిగ చంద్రుడా, మాకు మార్గదర్శిని అడుగుజాడా. నిస్తేజపు యువతకు ఉత్తేజపు సూర్యుడా, యువగళముల నేనో గళమౌతా లోకేశుడా. ప్రజాసేవకై అవతరించి పరవశించే మీరిద్దరే పూర్తి అంటూ కథను తొక్కి విజయ కేతనం ఎగరేసే సురేంద్రన్. సురేంద్రుడా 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 సురేంద్రన్నా.
వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి చంద్రన్నే సీఎం కావాలి. వేద్దాము వేద్దాము సైకిల్కే ఓటు వేద్దాము. కావాలి కావాలి ఉరవకొండ మండలాన మిద్యాల గ్రామమందు చిన్న సన్న కారు రైతు కుటుంబాన పుట్టినావు.
వెనక చర్లలో చదువు మొదలు పెట్టి ఎదిగినావు, చదువులతో పాటు ప్రజల కష్టాలను చదివినావు, సాటి మనిషి కష్టాలకు స్పందించే సహృదయం,
నేటి దాన గుణములోన శిబిని మించు ఔదార్యం,
ధైర్యాన మేరునగం దయలో నా హిమాలయం, నీ కోసం చూస్తున్నారు జనమంతా. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న. నీతి న్యాయ ధర్మాలే ప్రాణమైన రూపు నీది, అనుకున్నది సాధించే సంకల్ప బలం నీది.
అన్నార్తుల అండ నిలిచి ఆకలి తొలగించినావు, రోగార్తుల బాధ తీర్చి ఆసరగా నిలిచినావు.
పేదల చదివించి గొప్ప మేధావులు చేసినావు, రంజానున ముస్లింలకు చీర సారలిచ్చినావు.
నువ్వుంటే భయం లేదు, నీ వెంటే ఉంది జయం, నీ వెంటే వస్తున్నారు
పసుపు దళం సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న. గుమ్మంలో కృష్ణమ్మ ఇంటిలోకి రాకపాయే, రెప్పల్లో నీటి చెమ్మ కంటిలోని ఇంకిపాయే.
పంటలేక రైతు గుండె బీడు భూములైపాయే, కూడు లేక గూడు లేక జనం సీమ వదిలిపాయే.
ఎన్నాళ్ళీ కడగండ్లు మండుతున్న కన్నీళ్ళు,
అన్నాను వస్తేనే పండగౌను మా ఇల్లు.
నీ మాటే ఊపిరిగా నీ వెంటే ఉప్పెనగా నీ కోసం పిలుస్తున్నదో సీమ జనం. సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా సురేంద్రుడా సురేంద్ర.
సురేంద్రుడా, సురేంద్రన్నా. నీ హృదయం కాంక్షించును బీసీల అభివృద్ధి, నీ అడుగులు పడిన చోట ఎస్సీ ఎస్టీ అభ్యున్నతి.
చంద్రబాబు షూరిటీ మన భవితకు గ్యారెంటీ, లోకేశుని పాపులాటి కష్టాలకు చెల్లు చీటి.
కళ్యాణదుర్గం ముఖ చిత్రం మార్చునట్టి క్వాలిటీ, నీకు తప్ప ఎవరికుంది ఎవరు నీకు సాటి పోటీ.
చంద్రన్న రాజనీతి, లోకేశుని సమర గీతి, ఊరించే శంఖారావం.
మేమున్నా సైన్యమల్లె సురేంద్రన్న, సైన్యమల్లె సురేంద్రన్న, సురేంద్రుడా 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 సురేంద్రన్న.
జై తెలుగుదేశం,
జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్.
అమిలినేని సురేంద్రన్నకే మన ఓటు,
మన ఓటు, సైకిల్ గుర్తుకే మన ఓటు,
సైకిల్ గుర్తుకే మన ఓటు. జై తెలుగుదేశం, జై జై ఎన్టీఆర్.
తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, కళ్యాణదుర్గం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి పట్టుకున్న తెలుగుదేశం పార్టీని అహర్నిశలు తమ భుజాల మీద మోసేటువంటి వేల మంది కార్యకర్తలు ఉన్నటువంటి కళ్యాణదుర్గం నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారు మంచి మనిషిని, మంచి మనసున్న మనిషిని, పేద రైతు కుటుంబం నుంచి వచ్చి కష్టపడి ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని, తన జీవితంలో అనేక మంది ఎస్సీలకి, బీసీలకి, ఎస్టీలకి, మైనారిటీ విద్యార్థులు చదువులకు ఉపయోగపడినటువంటి వ్యక్తి, నిరుపేద రైతులకు, రైతు కూలీలకు ఉపయోగపడినటువంటి మంచి మనిషిని సురేంద్రబాబు గారి మీ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా అత్యధిక భారీ మెజారిటీతో రాష్ట్రంలో కళ్యాణదుర్గంలో మొదటి స్థానం వచ్చే విధంగా మీరందరూ పనిచేస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, సురేంద్ర సురేంద్రబాబు అన్న గురించి చెప్పడం కోసమే ఇది రాలేదు, కానీ వాస్తవాన్ని చెప్పడానికి వచ్చాము. సురేంద్ర బాబుని దాదాపు ఇరవై సంవత్సరాలుగా దగ్గరగా చూస్తా ఉన్నాం. పేదల పట్ల, పేద ముస్లింల పట్ల దాదాపు ఇరవై సంవత్సరాలుగా రాష్ట్రంలో, తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా జరగని విధంగా వేల మంది ముస్లింలకి రంజాన్ తోఫా ఇచ్చినటువంటి ఏకైక నాయకుడు సురేంద్ర బాబు గారు. దానికి ప్రతి సంవత్సరం సాక్ష్యం నేనే. పేద దళిత విద్యార్థులకి అనేక మందికి ఫీజులు కట్టినటువంటి వ్యక్తి, చదివిస్తున్నటువంటి వ్యక్తి, అంతేకాకుండా ఇరిగేషన్ మీద పూర్తిగా ఉన్నటువంటి వ్యక్తి, మీ నియోజకవర్గానికి సాగునీరు ఏ రకంగా తెప్పించుకోవాలో తెలిసినటువంటి వ్యక్తి. కళ్యాణ్ దుర్గం గతంలో జరిగినటువంటి అభివృద్ధి మళ్ళీ అభివృద్ధి జరగాలంటే సురేంద్ర బాబుని అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించాలి. మీరు చూస్తా ఉన్నారు, రాష్ట్రంలో దళితుల మీద దాడులు, దళిత మహిళల మీద దాడులు, బీసీల మీద దాడులు, బీసీ రైతుల మీద దాడులు, ఏ కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి రుణాన్ని మంజూరు చేసినటువంటి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం లేదు. అదేవిధంగా.
ఇందులో భాగంగా ఈరోజు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా తండోపతండాలుగా మొత్తం మండలం నుంచి తరలి వచ్చి ఈరోజు మాకు బ్రహ్మరథం పట్టారు. తెలుగుదేశం పార్టీ మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న అభిమానం రాబోయే నెలలో పదమూడవ తారీఖు, మే పదమూడవ తారీఖు ఎప్పుడు ఎన్నికలు వస్తాయని ఎదురు చూస్తున్నారు. ఆ రోజు మన ఎమ్మెల్యే అభ్యర్థిగా నాకు, ఎంపీ అభ్యర్థిగా లక్ష్మీనారాయణ గారికి సైకిల్ గుర్తుపై ఓటేయడానికి ప్రజలు ఎప్పుడు వస్తున్నారని ఎదురు చూస్తున్నారు. అలాగే మనము ఎన్నో చూస్తున్నాం. ఈరోజు మనకి పెన్షన్లో ఎంత అరాచకం చేశాడంటే ఈరోజు ఇంత అరాచకం చేసి పెట్టాడు ఈ జగన్ రెడ్డి. ఎటువంటి పరిస్థితి ఆయనకు తెలుసు, ఎటు వాలంటీర్స్ ఇవ్వలేరని. అయినా కూడా సకాలంలో చర్యలు తీసుకోకుండా వాళ్ళ కం వాళ్ళకు సంబంధించిన చీఫ్ సెక్రటరీ కావచ్చు, మురళీధర్ రెడ్డి కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, వీళ్ళందరూ కూడా దాన్ని ఆపాలని ఎంతో మంది ముసలి వాళ్ళను తీవ్ర ఇబ్బందులు గురి చేసి ఎండల్లో ఇబ్బంది పడేటట్టు చేశారు. ఇది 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 పైశాచికం. పోయిన ఎన్నికల్లో వివేకానంద రెడ్డి పైన హత్య చేసి ఆయన లబ్ధి పొందాడు. ఇలాగా ఇప్పుడు ఈ ఎన్నికల్లో కూడా ఈ ముసలి వాళ్ళని ఈ విధంగా ఇబ్బంది పెట్టి ఆయన లబ్ధి పొందాలని చూస్తున్నాడు. కాబట్టి ఇది ఏ ఏది కూడా మనం హర్షించదగ్గ విషయం కాదు. ఇది చాలా దుర్మార్గమైన చర్యగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఈ ఈ నియోజకవర్గంలో చాలా వరకు చాలా పనులు చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి. ఇక్కడ అభివృద్ధి చేసుకోవాల్సిన పరిస్థితులు ఉన్నాయి. రోడ్లు అభివృద్ధి కావాలి, నీళ్లు కావాలి, తాగునీరు కావాలి, సాగునీరు కావాలి, పరిశ్రమలు కావాలి, యువతికి ఉపాధి కావాలి. ఎంతోమంది వలసలు వెళ్ళారు. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మేము ప్రణాళిక తయారు చేసుకుంటాం. ఆ ప్రణాళిక ప్రకారంగా ముందుకెళ్ళి అభివృద్ధిలో బాటగా రాబోయే నాలుగైదేళ్లలో మొత్తం ఈ నియోజకవర్గంలో కొంతవరకు ముందు చేసిన దానికన్నా ఇప్పుడు బాగు చేస్తాం, అందరికీ ప్రజలకు సౌకర్యంగా చేస్తామని మీకు కుందుర్పి మండల సమావేశం ద్వారా తెలియజేస్తున్నాను.